మహిళల్లో ఫైబ్రాయిడ్స్, పురుషుల్లో ప్రోస్టేట్ గ్లాండ్ వాపు వంటి వివిధ వ్యాధులకు కోతలు లేకుండానే ఆపరేషన్ చేయటం RIVEA VASCULAR INSTITUTE ప్రత్యేకత అని ప్రముఖ వైద్యులు, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయులు డాక్టర్ అర్జున్ రెడ్డి అన్నారు. మంగళవారం వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నెల్లూరు కావలి బ్రాంచ్ల ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం చాలా చోట్ల కోతలు పెడుతూ వైద్య సేవలు అందిస్తున్నారని, వాటన్నింటికీ భిన్నంగా చిన్న పిన్ సైజ్ హోల్ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వనున్నట్లు చెప్పారు.
హైదరాబాద్లో పెట్టిన కొత్త ఇన్స్టిట్యూట్ మా- మా RIVEA VASCULAR INSTITUTE అని ఒక dedicated vascular and interventional radiology. Interventional radiology అంటే ఇమేజ్ గైడెడ్ ట్రీట్మెంట్స్. ఈరోజు మోడర్న్ ఇమేజింగ్తో మనము సర్జరీ అవాయిడ్ చేసే అవాయిడ్ చేసి చేసే ట్రీట్మెంట్స్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ట్రీట్మెంట్స్ అంటాము. సో ఈ రెండు స్పెషాలిటీస్ సంబంధించిన ఆ, ఒక ఇన్స్టిట్యూట్ మనము ఈరోజు హైదరాబాద్లో గచ్చిబౌలిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, దాని గురించి ఆ, ఆ, ఈరోజు ఇక్కడ నెల్లూరులో మన ఫిజిషియన్స్కి అందరికీ కూడా మన ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ, వాస్కులర్ సర్జరీ ఫీల్డ్స్లో మనం చేసే ట్రీట్మెంట్స్ గురించి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఒక సిఎంఈ ప్రోగ్రాము ఐఎంఏతో అసోసియేట్ చేసి ఆ, పెట్టడం జరిగింది. సో ఆ, ఒక చిన్న ఇంట్రడక్షన్ ఏంటంటే, మా ఫీల్డ్లో సాధారణంగా చాలా కామన్గా మనం చూసే ప్రాబ్లమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాస్టేట్ వాప్ అనేది మగవారికి వయసుతో వస్తుంది. ఆ, అలాగే ఫైబ్రాయిడ్స్ అనే ఉమెన్లో మా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఉమెన్ వాళ్ళ లైఫ్ టైంలో ఫైబ్రాయిడ్స్ అని చిన్న ఒక గెడ్డలతో సఫర్ అవుతారు. ఆ, అలాగే థైరాయిడ్ గెడ్డలు, ఆ, ఇలాంటివన్నీ ఇంతకుముందు ఏదైతే సర్జరీతో ట్రీట్ చేసేదో మేము ఆ, ఈ ఇప్పుడు మన RIVEA VASCULAR INSTITUTEలో ఇంటర్వెన్షనల్ ట్రీట్మెంట్స్ వాడి without surgery day care day care ట్రీట్మెంట్లోనే anaesthesia లేకుండా ఒక చిన్న పిన్ హోల్తో మోడర్న్ డివైజెస్ వాడి అడ్వాన్స్డ్ ఇమేజింగ్ వాడి మనము ట్రీట్ చేయగలుగుతున్నాము. సో దీనివల్ల పేషెంట్స్ కూడా చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యి, అనస్థీషియా ఇవ్వము కాబట్టి దానికి సంబంధించిన రిస్క్స్ ఉండవు. ఈ ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ చూస్తే సాధారణంగా చాలా వయసులో ఎక్కువ ఉండే వాళ్ళకి వస్తుంది. వాళ్ళకి గుండె జబ్బులు ఉండొచ్చు, అలాంటి జబ్బులన్నీ ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి కూడా మనం అనస్థీషియా లేకుండానే, ఆ రిస్క్ లేకుండానే ఈ ట్రీట్మెంట్ చాలా సాధారణంగా చేసి మనము వాళ్ళని ఆ, ఒకే రోజులో ఇంటికి పంపించడం ఆ, జరుగుతుందండి. దీనివల్ల చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు పేషెంట్స్ కూడా. సో ఈ ఈ ట్రీట్మెంట్స్ గురించి కొంచెం అవేర్నెస్ మన కమ్యూనిటీలోనే తక్కువ, ఎందుకంటే ఈ దాదాపు అన్ని లాస్ట్ గత రెండు డెకేడ్స్ నుంచి వచ్చిన ట్రీట్మెంట్స్. సో మేము ఇప్పుడు ఈ డ్రైవ్ కూడా, ఈ సిఎంఈ డ్రైవ్ చాలా దగ్గర చేస్తున్నాము స్టేట్ అంతా. సో ఈ ప్రొసీజర్స్ గురించి అవేర్నెస్ తీసుకురావాలని. అలాగే మన హాస్పిటల్లో నెక్స్ట్ ఇంకో డిపార్ట్మెంట్ వచ్చి vascular surgery department. Vascular surgery డిపార్ట్మెంట్లో కూడా అమెరికాలో ట్రైన్ అయిన డాక్టర్స్, మన అండ్ లోకల్ ఎక్స్పర్ట్స్ ఈరోజు మనము చాలా అడ్వాన్స్డ్ హైబ్రిడ్ ఓఆర్, హైదరాబాద్లోని ఫస్ట్ హైబ్రిడ్ ఓఆర్ అనేది ఏదైతే అడ్వాన్స్డ్ ఇమేజింగ్ ఆపరేషన్ థియేటర్లోనే ఉండి సో మనము పెట్టడం జరిగింది. సో దీని ద్వారా పేషెంట్స్ కూడా చాలా ఫాస్ట్గా వాస్కులర్ సర్జరీ కానీ, అయోటిక్ డిజీజ్ అంటే మన గుండె నుంచి పోయే పెద్ద రక్తనాళము, ఆ రక్తనాళంలో ఆ, ఏమైనా వాపులు వచ్చినా ఆ, లేకపోతే ఏమైనా డ్యామేజ్ అయినా దాన్ని ఇప్పుడు ఇంతకుముందు సర్జరీతో చేసేది మనము చాలా ఫాస్ట్గా చిన్న పిన్ హోల్స్తో ఇమేజింగ్ వాడి చేయగలుగుతున్నాము. అలాగే మనము నెక్స్ట్ ఫోకస్ డాక్టర్ గారు కూడా చెప్తారు, డాక్టర్ అలీ కూడా, మన వాస్కులర్ అది లింబ్ సాల్వేజ్ అంటే డయాబెటీస్ వల్ల చాలామందికి ఆ, ఈ కాళ్ళు రక్తనాళాలు పూడిక వల్ల ఆ, కాళ్ళు తీసేయడము లేకపోతే వేలు తీసేయడము, తీసేసి వాళ్ళకి ఆ, ఈ, ఆ, ఈ వాక్ I mean నడవలేకపోవడము వాళ్ళ ఒక యాంపిటేషన్ వల్ల జరుగుతుంది. సో దాని గురించి కూడా మేము డెడికేటెడ్ లింబ్ సాల్వేజ్ క్లినిక్ అంటే ఒక ఫుట్ సర్జన్, ఒక వాస్కులర్ సర్జన్, అలాగే ఎండోవాస్కులర్ ట్రీట్మెంట్స్ అన్నీ కలిపి పేషెంట్కి ఈ చాలా advanced world class foot care treatments కూడా మనం తీసుకొని వస్తున్నాము. So
Doctor Syed Muhammad Ali Ahmed, working at RIVEA Vascular Center. Ours uh, RIVEA Vascular Center, uh, we pioneer in all kinds of vascular uh, procedures. Vascular uh, procedures are vascular disease is something which we, we, we deal with, which we deal with artery and veins, basically blood flow. So from head to toe, we deal with all arterial and venous problems, that is blood flow problems. Right, our main uh, areas of interest are diabetic foot and limb salvage. In India, more than two million people every year lose their limbs. So our focus is on limb salvage, to save limb. Second, we are the only institute in the whole country which is exclusively dedicated to lymphedema. Lymphedema is, uh, this is elephant leg. We are pioneers in that. Apart from that, we do a lot of work on the carotids, that is blood flow that goes to the brain, and big blood vessels that come out from the heart, that is aorta, where the blood vessel gets blocked or where the blood vessel gets enlarged, we deal with that. So we deal everything, you know, from the carotids to the toe.